కుక్క విశ్వాసం గలది అని తెలియజేయడానికి ఈ స్టోరీలో చూస్తే మీకు అర్థమవుతుంది. తన యజమాని కారులోని వెళ్తూ కుక్కని కూడా తీసుకొని వెళ్తారు. అయితే కుక్కకి పసిగట్టేస్తుంది తను వెళ్ళే తోవలోని ఒక ఆత్మ ఉంటుంది అనేసి. తన యజమానికి ఏమీ కాకూడదని ఆ కుక్క అయితే ఆగి గట్టిగా అరుస్తూ ఉంటుంది. యజమాని కారు అయితే ఆపుతారు. ఆపి, ఏయ్ ఎందుకలా అరుస్తున్నావు, ఏమైంది, నైట్ ఈ టైంకి ఇలా ఆడటంలో నీ ఉద్దేశం ఏమిటి అని తనని కసురుతారు. అయినా సరే ఆ కుక్క ఊరుకోదు, గట్టిగా అరుస్తూనే ఉంటుంది. దానితోని ఆ యజమాని కారు ఆపి బయటకైతే వస్తాడు కారు డిక్కి తీసుకొని. ఏ ఎందుకలా అరుస్తున్నావు, నేను ఇక్కడే దించేస్తాను అనేసరికి ఆ కుక్క అయితే బయటికి దూకేసి పరిగెట్టుకుని ముందుకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏ ఆగు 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 అనుకుంటూ అతను వెళ్తూ ఉంటారు ఆ యజమాని. ఇది పరిగెట్టి కొంచెం దూరం వెళ్ళిపోవడంతో దీని పని చెప్పాలి, దీన్ని చైన్ వేసి కట్టేయాలి, ఇలా పారిపోతుంది ఏంటి నైటు అని తను కారులో ఎక్కి స్టార్ట్ చేస్తారు. అయితే ఆ కుక్క మటుకు చాలా స్పీడ్గా పరిగెట్టుకుని వెళ్ళి ఆ ఆత్మ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళి గట్టిగా అరుస్తుంది, హే ఈరోజు ఒకరు వస్తున్నారు నాకు ఆహారానికి, నువ్వు వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తాను అని ఆ ఆత్మ అంటుంది. దానికి ఆ కుక్క చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరడంతో ఇంకా ఆత్మ అయితే కొంచెం ఇదిగా అవుతుంది. ఈ అరుపులకి మిగతా కుక్కలు కూడా రావడం మొదలు పెడతాయి. కుక్కలన్నీ ఎక్కువ అవడంతో ఆ ఆత్మ అక్కడే మాయమైపోయి వెళ్ళిపోతుంది. తర్వాత ఆ యజమాని కారు నుంచి ఆ కారు డాగు దగ్గరికి వచ్చి, ఏ ఎందుకు ఇలాగా స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చావు, ఏంటి ఎన్ని కుక్కలు ఉన్నాయి, రా ముందు, కొత్త వాళ్ళని చూస్తే ఇవి ఊరుకోవు, రా లోనికి అని ఆ కారులోకి ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. చూసారా ఫ్రెండ్స్, ఆ కుక్క తన యజమాని కాపాడింది ఎలాగో చూసారా? లేకపోతే ఆ ఆత్మకి అయిపోవలసిందే కదా ఆ యజమాని. అసలు ఆ కుక్క అయితే ఇలా కారులో ప్రయాణిస్తూ ఉన్నప్పుడే ఒక చిన్న కుక్క పిల్ల కారుకి పడిపోయి ఉంటుంది. వెంటనే ఆ కుక్క పిల్లని తీసుకొని వెళ్ళి తనని బాగు చేసి అప్పటి నుంచి తనని చూసుకుంటుంటారు. ఆ కుక్క పిల్ల మటుకు అతన్ని మటుకు వదిలి ఉండేది కాదు. అతను ఎక్కడికి వెళ్తే అక్కడ కారులోనే వెళ్తూ ఉంటుంది. ఆ విధముగా ఆ కారులో ఉన్న యజమాన్ని చక్కగా చూసుకుంటూ ఉంటుంది. ఇలాగా రోజులు గడుచుస్తూ ఉంటాయి. ఈలోగా తను వేరే ప్లేస్కి వెళ్తున్నానని ఆ కుక్క పిల్లని అయితే వాళ్ళ ఇంటిలోనే వదిలేసి వెళ్తారు. కారు స్పీడ్ పెరగడంతోనే యాక్సిడెంట్ అయ్యి చనిపోతారు. ఆ కుక్క అయితే మటుకు అలాగ తన యజమాని వస్తాడని కారు కసి చూస్తూ ఉంటుంది. కారు వస్తే పాడైపోయినట్లు వస్తుంది. తన యజమాని ఇంకా రాడు అని తెలుసుకొని అది అలా దిగులుతో ఉంటుంది. కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనకి భోజనం పెట్టినా సరే భోజనం చేయరు. తన యజమాని యొక్క ఆత్మ తనకి కనిపిస్తూ ఉంటుంది. నువ్వు భోజనం చేయకపోతే ఎలాగా చెయ్యు అని ఆ ఆత్మ అక్కడ పెట్టి తినిపిస్తూ ఉన్నా సరే తినరు. ఏ ఎందుకు తినవు, నువ్వు కూడా నా దగ్గరికి వచ్చేస్తావా అని అనడంతో ఆ కుక్క గట్టిగా అరుస్తూ ఉంటుంది. వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నేను లేను కదా, ఈ ఇంట్లో వాళ్ళని నువ్వు చూసుకో అని చెప్తారు. కానీ ఆ యజమాని మీద ఉన్న ప్రేమతోని తను మటుకు అక్కడి నుంచి పారిపోయి అలా వెళ్తూ ఒక కారు కిందన పడి చనిపోతుంది. చనిపోయి తను కూడా ఆత్మగా మారి తన యజమాని దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మనం కుక్క మీద ప్రేమగా పెంచుకుంటే ఆ కుక్క వాళ్ళని విడిచిపెట్టదు. మీకైతే ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.